నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఊపిరాడనంతగా రాజకీయ ఇబ్బందులు ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక పక్కన చూస్తే లిక్కర్ స్కామ్, ఇంకో పక్కన చూస్తే నేతలు అనేక అనేక కేసుల్లో, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలకు కూడా, మాజీ ఎంపీలు, తాజా ఎంపీలకు కూడా కేసులు ముట్టడిస్తున్న పరిస్థితులు ఎదురవుతున్నాయి. కొంతమంది జైల్లోకి వెళ్లారు, కొంతమంది బెయిల్ మీద బయటకు వచ్చారు, ఇంకొంతమంది జైలుకు వెళ్ళడానికి రెడీగా ఉన్నట్టుగా తెలుస్తోంది. సో వీటన్నిటి పరిణామాల మధ్య ఇంకో కొత్త తలనొప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. అది ఎవరి వల్ల వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది అంటే వైఎస్ షర్మిల ద్వారా రాజారెడ్డితో వస్తుంది. అంటే వైఎస్ షర్మిల తనయుడు రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారట.
ఇస్తున్నామని చెప్పండి, ఇస్తున్నామని చెప్పండి రావాలి.
అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతాడు.
అయితే అది జగన్మోహన్ రెడ్డికి ఎందుకు తలనొప్పి అవుతుంది అని మీరు అడగొచ్చు. దానికి తప్పకుండా నేను సమాధానం ఇస్తాను. అయితే అసలు ఇప్పుడు ఉన్న ఫలంగా వైఎస్ షర్మిల వైఎస్ రాజారెడ్డిని ఎందుకు తెర మీదకి తీసుకువస్తున్నారు అనే విషయాన్ని తప్పకుండా డిస్కస్ చేసుకోవాలి. వైఎస్ షర్మిల మొదట్లో ys Jagan వదిలిన బాణంగానే రాష్ట్రమంతా తిరిగి పర్యటించి ఆయన కోసమే ప్రచారం చేశారు. కానీ ఆయన ఆ పార్టీలో ఆవిడికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, పదవి ఇవ్వలేదు, రాజశేఖర్ రెడ్డి హయాంలో సంపాదించిన ఆస్తుల్లో వాటా కూడా ఇవ్వలేదు అని ఆవిడ బయటకు వచ్చేశారు. సొంత పార్టీ పెట్టుకున్నారు తెలంగాణ వెళ్ళి. అక్కడ వర్కౌట్ అవ్వకపోయేసరికి ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేసి ఏపీలో 2024 ఎన్నికలకు ముందు ఏపీలో కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిపోయారు. ఇక్కడే ప్రచారాన్ని చేశారు, అన్నకి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. ఇదంతా కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు ఆవిడకి కొత్త సమస్య మొదలైంది. ఇప్పుడైతే ఆవిడ 2024 ఎలక్షన్లకి ముందు ఏపీలో పిసిసి అధ్యక్షురాలిగా పదవిని చేపట్టారో అప్పటి నుంచి ఇప్పటికి చూసుకున్నా రెండవసారి ఆవిడకి అంటే పిసిసి అధ్యక్షురాలి పదవిని ఇవ్వాలా వద్దా అనేది ఆలోచన చేస్తున్నారట. ఎందుకని అంటే అప్పటి నుంచి ఎన్నికల ముందు నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్లో ఎటువంటి మార్పు రాలేదు, పైగా ఆవిడ కాంగ్రెస్లో మిగిలిన నేతల్ని కలుపుకొని వెళ్ళటం లేదు అనే కంప్లైంట్ సెంట్రల్లో ఉన్న, అంటే ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలకి కంప్లైంట్ వెళ్ళిపోయింది.
సో పైగా ఇంకొకటి ఏంటంటే నిజంగానే కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఈ అంతర్గత కుమ్ములాటలు ఉంటాయి. సాధారణంగా ఇవి ప్రాంతీయ పార్టీల్లో ఉండవు, కనిపించవు కూడా. కనిపించినా ఎవరైనా కాస్త వ్యతిరేక స్వరం వినిపించినా బర్తరఫ్ చేసి పార్టీలో నుంచి బయటకు పంపించేస్తారు. కానీ ఇది ప్రాంతీయ పార్టీలకు మాత్రమే పరిమితం. జాతీయ పార్టీలు ఏంటంటే వాక్ స్వాతంత్రం, స్వేచ్ఛ ఎక్కువ ఉంటాయి. ఎవరి మీద ఎవరైనా తిరుగుబావుట ఎగరవేయొచ్చు. సో ఇక్కడ వైఎస్ షర్మిలకున్న ప్రాబ్లం ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా ఆవిడకున్న పొలిటికల్ గ్లామర్, పైగా ఆవిడ కూడా ఎంతో కొంత తాను చేయాలనుకున్నదే చేసుకుంటూ వెళ్ళిపోతారు. కొన్ని సందర్భాల్లో పాలిటిక్స్ ఏవైతే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారో అవి పార్టీలోని పెద్దలు చెప్పినా ఆవిడ పాటించకపోయిన సందర్భాలు కూడా ఉండుండొచ్చు. అందుకే ఆవిడ మీద అంత తీవ్రమైన వ్యతిరేకత ఆ పార్టీ నేతల్లోనే ఉండిపోయింది. సో దాన్ని ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్గా తీసుకువెళ్ళటం ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు కూడా ఎటువంటి మార్పు రాలేదు. మనం ఓటు బ్యాంకు పెంచుకోవాలంటే ఖచ్చితంగా పిసిసి పదవిని ఎస్సీ, ఎస్టీ లేదా బీసీ నాయకులకు కట్టబెడితేనే పనవుతుంది. లేకపోతే ఈ పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఏపీలో పరిస్థితి ఇట్లాగే ఉంటుంది, పెద్దగా మార్పేముండదు, ఎదుగుదల ఉండదు అని చెప్పేసి గట్టిగా చెప్పారంట ఢిల్లీ పెద్దలకి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి. సో కాబట్టి అటు పార్టీ అధిష్టానం కూడా ఆలోచనలో పడింది. ఇక్కడ వైఎస్ షర్మిలని కాంగ్రెస్ పార్టీ పిసిసి పదవిలో ఉంచాలా దించాలా అని చెప్పేసి. అయితే మరి ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ షర్మిలకి ఉన్న ఒకే ఒక్క ఆయుధం ఏంటి అంటే తన తనయుడు. ఇప్పటి వరకు వెనకే ఉంటూ, అంటే తెర వెనకే ఉంటూ వచ్చిన వైఎస్ రాజారెడ్డి షర్మిల తనయుడు ఇప్పుడు తెర మీదకు రాబోతున్నాడు. నిన్న ఉల్లి రైతులకు పరామర్శ కోసం, అంటే ఉల్లి రైతులకి గిట్టుబాటు ధర లేదు అని చెప్పేసి YS Sharmila కాంగ్రెస్ పార్టీ తరఫున పరామర్శకు వెళ్ళారు. సో ఆ పరామర్శకి తాజాగా ఫస్ట్ టైం కొత్తగా నిన్ననే వైఎస్ షర్మిల తనయుడు రాజారెడ్డి కూడా వచ్చారు. అప్పటి వరకు ఏంటంటే వైఎస్ షర్మిల అటు పులివెందుల వెళ్ళినా లేకపోతే ఇంకేదైనా ప్రచారానికి వెళ్ళినా ఎయిర్పోర్ట్లో దిగి తనతో పాటు తను స్టే చేస్తున్న హోటల్లోనో లేకపోతే ఇంకెక్కడైనా ఇంట్లోనో, అంటే కడప అయితే వాళ్ళకి ఇల్లుంది కాబట్టి అక్కడ ఉండటమో చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం నేరుగా తన తల్లి షర్మిలతో పాటు ఆ పరామర్శ ప్రోగ్రాంకి వెళ్ళారు. అక్కడ షర్మిల కూడా అంటే తీసుకురావటం వెనుక ఆంతర్యం గమనించండి. ఇక్కడ ఏంటంటే తనయుణ్ణి తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా విలేకరులు ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతారు. సో ఆ ప్రశ్న విలేకరుల దగ్గర నుంచి రావాలని ఉద్దేశంతో షర్మిల తీసుకొచ్చినట్టుగా అర్థమవుతుంది మనకి. సో అక్కడికి తీసుకొచ్చిన తర్వాత యాజ్ యూజువల్గా విలేకరులు అడిగారు, ఏంటి తనయుడు రాజకీయ అరంగేట్రం ఎప్పుడు అని. సో సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి షర్మిల క్లూ ఇచ్చేశారు.
సో అది ఎప్పుడు ఉంటుంది? నెక్స్ట్ మంత్లోనే ఉండొచ్చా లేదా నెక్స్ట్ ఇయర్లో ఉండొచ్చా? ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్స్ మళ్ళీ రైజ్ అవుతూ వస్తున్నాయి. అయితే కొంత సమాచారం ఏంటంటే వైఎస్ షర్మిలకి దగ్గరగా ఉన్న వ్యక్తుల నుంచి అందిన సమాచారం ఏంటి అంటే వైఎస్ రాజారెడ్డి తోటి కొత్త పార్టీ పెట్టించాలి అని చెప్పేసి. ఎందుకని అంటే కాంగ్రెస్ పార్టీలో తనని గనక పిసిసి అధ్యక్షురాలి పదవి నుంచి దించేస్తే నార్మల్ ఒక కాంగ్రెస్ పార్టీ లీడర్ గానో లేకపోతే కార్యకర్తగానో వర్క్ చేయాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు నార్మల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగానో నార్మల్ ఎటువంటి పదవి లేని కాంగ్రెస్ పార్టీ లీడర్గానో నలుగురితో పాటు నారాయణ అనుకుంటూ అక్కడ చేతులు కట్టుకుని పిసిసి అధ్యక్షుడు వెనకాల నుంచోటం అనేది ఎంత అవమానంగా భావిస్తారో అది మన అందరికీ తెలుసు. కాబట్టి ఎప్పుడైతే వాళ్ళు ఆ పిసిసి అధ్యక్షురాలి పదవి నుంచి తనని దించేస్తారో ఖచ్చితంగా తనయుడితోటి పార్టీ పెట్టించే ఆలోచన ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. అది నిజమా కాదా అన్నది ఎంతవరకు సాధ్యపడుతుంది, ఎంతవరకు దాన్ని అమలు చేస్తారు అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. కానీ రాజారెడ్డితోటి కొత్త పార్టీ పెట్టించి వెనక షర్మిల ఉండి రాజారెడ్డిని ముందుకు నడిపిస్తూ ఉంటే గనక అది జగన్మోహన్ రెడ్డికే ఎక్కువ లాస్ అని చెప్పాలి. ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంకులో ఎక్కువ శాతం క్రిస్టియన్ ఓటు బ్యాంక్, ఇది కాదనలేని సత్యం. మరి రాజారెడ్డిని గనక రాజకీయంలోకి తీసుకొస్తే అటు క్రిస్టియన్ ఓటు బ్యాంకు ఎవరి వల్ల అసలు జగన్మోహన్ రెడ్డికి లభించింది అంటే ఎక్కువ శాతం రాజశేఖర్ రెడ్డి అంటే నెక్స్ట్ ప్లేస్ అనిల్ కుమార్. సో ఆయన ఏవైతే క్రిస్టియానిటీకి సంబంధించి ప్రార్థనలు కావచ్చు, లేకపోతే కూటములు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు ఏవైతే చేస్తూ ఉంటారో ఆయనకి క్రిస్టియన్స్ నుంచి ఎక్కువ మద్దతు ఉంది, ఎక్కువ అభిమానం కూడా ఉంది. మరి అనిల్ కుమార్ అండ్ షర్మిల ఎవరైతే ఈ దంపతులు ఉన్నారో వాళ్ళు తమ తనయుడిని రాజకీయాల్లోకి తీసుకొస్తే మరి ఆ ఓటు బ్యాంకు ఎక్కువ శాతం లాక్కునే అవకాశం వీరికే ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి సొంత ఓటు బ్యాంకులో నుంచి చీలికైతే మొదలవుతుంది, అది జగన్కి ఖచ్చితంగా తలనొప్పే అవుతుంది. సో అందుకనే అన్నాను ఈ వీడియో మొదట్లో జగన్కి మరో కొత్త తలనొప్పి రాబోతోంది అని చెప్పేసి. మొత్తానికి వైఎస్ రాజారెడ్డి గనక కొత్త పార్టీ పెట్టాడు అంటే అది జగన్కి తలనొప్పిగాను మారుతుంది, పైగా మామ అల్లుళ్ల సవాల్గాను మారుతుంది. జగన్మోహన్ రెడ్డికి ఏవైతే వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నాడో, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఏవైతే వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నాడో వాటి మీద ఇప్పటికీ కూడా షర్మిల నిప్పులు చెరుగుతూనే ఉన్నారు. మరి షర్మిలకు తోడు జగన్ మేనల్లుడు రాజారెడ్డి కూడా అదే బాట పడతాడు అని చెప్పేసే పొలిటికల్ అనలిస్టులు కూడా భావిస్తున్నారు. అంటే చెల్లెలు మేనల్లుడు ఇద్దరూ కలిసి ముప్పేట దాడి చేస్తారు అని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే మరి మీరేమనుకుంటున్నారు? వైఎస్ రాజారెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఉండి తల్లికి చేదోడు వాదోడుగా ఉంటూ తల్లిని పిసిసి అధ్యక్ష పదవిలో నుంచి దించకుండా చూసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారా? లేకపోతే అసలు కొత్త పార్టీ పెట్టి వేరు కుంపటి పెట్టుకుని తమ క్రెడిబిలిటీ ప్రూవ్ చేసుకుని ప్రజల్లోకి వెళ్ళి ఎన్నికల్లో నిలబడి విజయాన్ని అందుకుంటే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ రాజారెడ్డి ఎన్నికల్లోకి వచ్చినా అంత త్వరగా సక్సెస్ అవుతాడా, లేకపోతే టైం తీసుకుంటాడా? మొత్తానికి మీరేమనుకుంటున్నారు? వైఎస్ రాజారెడ్డి కొత్త పార్టీ పెడతాడా? పెడితే సక్సెస్ అవుతాడా? వైఎస్ రాజారెడ్డి రాజశేఖర రెడ్డికి చాలా ప్రియమైన మనవడు, ఆ ఇంట్లో మొదటి మనవడు. మరి అలాంటి మనవడు కాంగ్రెస్ పార్టీలో ఉంటే అటు షర్మిలకి ఇటు కాంగ్రెస్ పార్టీకి మెరుగవుతుందా, ప్లస్ అవుతుందా, అవ్వదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి.